Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. హాస్పిటల్ నుంచి వస్తా వస్తా అక్కకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అక్క దగ్గరికి వెళ్తే, నేను వెళ్ళేసరికి అక్కకు ఒక ఆర్డర్ వచ్చేసింది అనమాట. మనం ఊరుకుంటాం ఇంకా, అదేంటో తీసి చూడాల్సిందే అని చెప్పేసి చూస్తా ఇంకా నేనైతే వీడియో తీసుకున్నాను మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిద్దామని. కానీ చాలా బాగుందండి. ఇదైతే జ్యూసర్ అంట. అసలు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది, చాలా బరువుగా కూడా ఉంది. చెరుకు గళ్ళు వేసినా కానీ చెరుకు రసం వచ్చేలా ఉందన్నమాట, అంత బాగుంది. ఇది కనుక మీకు నచ్చి బాగుంది అంటే మీరు లింక్ అడిగితే, అక్కని అడిగితే నేను లింక్ పంపిస్తాను మీకు. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ జ్యూసరు చాలా బాగుంది. ఇంకోసారి జ్యూస్ పట్టేటప్పుడు కూడా నేను తీసి మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది. గట్టి అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you, bye bye.